మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. నా పేరు షేక్ రఫీ, ఏఎస్ఏ జిల్లా యూత్ అధ్యక్షుడిగా ఈరోజు ఇక్కడ ఆత్మకూరులో మన షేక్ సందానిని మండల అధ్యక్షుడిగా నియమిస్తున్నాము. ఈరోజు ఇక్కడ మా రాష్ట్ర అధ్యక్షులందరూ ఇక్కడ ఇచ్చేస్తున్నారు. ఈరోజు షేక్ సందానిని మండల అధ్యక్షుడిగా నియమిస్తున్నాము.
మైనార్టీ
మీడియా అందరికీ నమస్కారాలు. విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను జిల్లా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలను. ఇక్కడ నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో సందాని భాషని మైనార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
రాష్ట్ర ఉపాధ్యక్షులు సముద్ర జావేద్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. దళిత తమ్ముళ్ళందరికీ ఈరోజు ఎంపిక కోసం చేసిన చాలా భాష ప్రోగ్రాం ఉంది. జిల్లా శ్రమతో కష్టంతో మా బాధలన్నీ భర్త భరోసా వెనకబడ్డ కులాలని, వెనకబడ్డ మైనార్టీల్ని, వెనకబడ్డ గిరిజనుల్ని, వెనకబడిన దళితుల్ని, వీళ్ళందరి కోసం కూడా మా జేఏసీ దళిత గిరిజన జేఏసీ సంఘాలకు మైనార్టీ కమిటీ సంఘాల తరఫున మేము మా వంతు కృషి ఎప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ మండల కమిటీ ఆధ్వర్యంలో వేసిన బాబుకి పేరు అతను షేక్ సంధాని కోసం మేము అంతా స్టేట్ వేడిగా అతనికి ఎన్నంటుండి మేము ముందు నడిపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
షేక్ సందాని.
కనుక ముఖ్య అతిథులుగా ఇప్పుడు తుమ్మా మస్తానరావు రాష్ట్ర అధ్యక్షులు గారు వచ్చున్నారు. అట్లే అధ్యక్షులు వారు వచ్చున్నారు. అలాగే కమిటీ సభ్యులు అందరూ వచ్చున్నారు. అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఆత్మకూరు ఈనాటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడికి రాష్ట్ర వైడు దళిత గిరిజన మైనార్టీ సంఘాల రాష్ట్ర వైడు అధ్యక్షులంతా కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. అదేవిధంగా ఏఎస్పేట మండలం అధ్యక్షులు, అదేవిధంగా మైనార్టీ జిల్లా యువత అధ్యక్షులు, అదేవిధంగా నూతన ఆత్మకూరు మండల అధ్యక్షులు సందాని భాషా గారు అందరూ కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఈరోజు నూతన కమిటీ ఒకటి మన సంధాన భాషా గారితో ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం ఆత్మకూరు మండలంలో. అసలు ఈ ఒక్క జేఏసీ ఉద్దేశం ఏమిటంటే, ఈ రాష్ట్రంలో జేఏసీని మేము స్టార్ట్ చేసి దాదాపు 10 సంవత్సరాలు జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో కూడా మేము ఎక్కడ కూడా అటు మైదానం ప్రాంతం, గిరిజన ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతమైన ఇవన్నీ ప్రాంతాల్లో కూడా రాష్ట్ర బయట తిరిగి ఎవరెవరి సమస్యలు గిరిజనులకైతే ఏమి, మైనార్టీలకైతే ఏమి, ఇట్లా దళితులకైతే ఏమి, వీళ్ళందరూ సమస్యలు కూడా తెలుసుకొని మేము అన్ని ఈ రాష్ట్ర వైడు అన్ని మండలాలు కూడా తిరగటం జరిగింది. కాబట్టి ఏంటంటే రావాల్సిన హక్కులు కొన్ని రావటం లేదు. ఎక్కడ కూడా ఎక్కడ సమస్యలు ఉన్నాయంటే ఎక్కడ కూడా వాళ్ళకి గృహాన్ని గురించి కానీ, ఒక ల్యాండ్ గురించి కానీ, ఒక పట్టాల గురించి కానీ, కొన్ని పెన్షన్ల గురించి కానీ, కొన్ని కొన్ని ఏదో ఒక విషయాల మీద చాలా అందుకే ముఖ్యంగా అందరూ ఒక ఎస్సీ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే రాబోయే రోజుల్లో మైనార్టీలు అయితే వీళ్ళంతా కూడా మా శాతం 100%లో 70% మేమంతా ఉన్నాం. మేమంతా కలిసి ఓటు వేసుకుంటే మా ఓడు సర్పంచ్ అవుతాడు, మా ఓడు ఎంపీడీసీ అవుతాడు, మా ఓడు జెడ్పీటీసీ అవుతాడు. అప్పుడు మా హక్కులు, మాకు ఏ సమస్యలు వచ్చినా అటు అధికార దృష్టికి ఇటు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేదానికి మా ఓడు తయారవ్వాలనే విధంగా మీ జేఏసీ అంతా కూడా మేము సంస్కృతిగా అందరం జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకొని ఈ జిల్లాలో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు రాష్ట్ర వైపు కమిటీలు వేస్తాం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ ఎవరు కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ రాష్ట్ర కమిటీకి దృష్టి తీసుకురా. యూట్యూబ్ వాళ్ళ వల్ల కాని పరిస్థితుల్లో మా దృష్టి తీసుకొస్తారు. మేమేం చేస్తామంటే ఇది ఒక కలెక్టర్ దృష్టికో అవసరం మైనార్టీ అధ్యక్షులు చాలా మాధవ్ గారికి, అదేవిధంగా కోవూరు డివిజన్ అధ్యక్షులు అనితమ్మ గారికి, ఇక్కడికి వచ్చిన మైనార్టీ సంఘాలు ఎస్సీ ఎస్టీలు అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అధ్యక్షుడు.
రమ్మా.
మాధవ్.
మాధవి.
చాలా కావాలా?
రామయ్య దండయ్యాలి. రా బాయి. అనితమ్మ నువ్వే ఇచ్చి అబ్బాయి చేతిలో పంపి.
వస్తున్న ఫోటోలు చెప్పండి.
ఆత్మకూరు మండల అధ్యక్షుడు సంధాన భాష గారిని రెండు మాటలు మాట్లాడాల్సి కోరుతున్నాం.
మీడియా వాళ్ళకి నమస్కారం. ఈ జేఏసీ నాయకులందరికీ నా నమస్కారం. ఈ పదవి ఇచ్చినందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. అందరికీ
ఏఎస్పేట మండల అధ్యక్షుడు రెండు మాటలు మాట్లాడాల్సి కోరుతున్నాం. ఏఎస్పేట మండల అధ్యక్షుడు
చెప్పరా.
షేక్ కాసేవాలి.
షేక్ ఖాజా.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా ఒక నమస్కారాలు. జేఏసీ పార్టీ మైనారిటీ సంబంధించిన పార్టీలు ఈరోజు సంధాని భాష ఆత్మకూరు మండల అధ్యక్షుడిగా నిలబడుతున్నారు. ఇక్కడ ఇచ్చిన మనకు చాలా సంతోషంగా ఉంది. మన ఇచ్చిన పదవికి న్యాయం చేస్తామని.